Agnipariksha Ep-5లో చాలా మందికి మాకు అన్యాయం జరిగింది, ఆడినను అని కూడా సెలెక్ట్ చేసిర్రు అనేది చాలా ఫీల్ అవుతున్నా. చూసే కంటెంట్ బట్టే నిజం ఏంటి అబద్ధం అనేది తెలుస్తుంది. ఒక్కొక్కరిది ఒక చూపబ్బా, ఒకరికి నచ్చాలని ఒకరికి నచ్చింది మనకు నచ్చాలని లేదు, మనకు నచ్చింది ఇంకొకరికి నచ్చాలని రూల్ లేదు. ఎవరిదైనా సరే అంతే కదా. ఇప్పుడు నాకు నచ్చినట్టు జడ్జిమెంట్ ఉందంటే మీకు అది రాంగ్ అనిపించవచ్చు. సో ఇక్కడ మ్యాటర్ ఏంటంటే 11 మందిలో నలుగురిని సెలెక్ట్ చేయాలి. అసలు 11 మంది, ఇక 6 నిన్న ఇద్దరిని సెలెక్ట్ చేసిర్రు కదా, ఇవాళ 11 మందిలో నలుగురిని సెలెక్ట్ చేయాలి. అక్కడ సెలెక్ట్ చేసే విధానం కూడా చాలా క్లారిటీగా నిచ్చక్కగా ముందే చెప్పిండు అనమాట నవదీప్ గారు. మీరు ఆడినా ఆడకపోయినా, మీరు అది చేసినా చెయ్యకపోయినా, మీరు చేసే దాన్ని బట్టే ఇక్కడ సెలెక్షన్స్ జరుగుతాయి. అది గతమైనా గతహ అయినా ఇప్పుడైనా సరే. కానీ ఇక్కడ ఇది ముందు బేసిక్గా ముందు బిట్ అనేది మనోళ్ళు అర్థం చేసుకోపోయారేమో అనేది కొంచెం అనిపించి ఉండే నాకు. మీరేమంటే అది కామెంట్ చేయండి. ఇక్కడ శ్రీముఖి ఇచ్చింది కదా ఫస్ట్ టాస్క్. ఇచ్చినప్పుడు ఏమందంటే ఒక గ్లాసు నీళ్లు నవదీప్ మొహాన్ని కొట్టాల, తన మీద పొయ్యాల. సరే అది ఎవరు చేస్తారనే సోది లేకుండా మాట్లాడుకుందాం. ఎవరు చేస్తారని అంటే ఈయన మనీష్ అనే వ్యక్తి ముందుకు వచ్చిండనమాట. పెద్ద బిజినెస్ మ్యాన్ అంట ఆయన, ఆయన ముందుకు వచ్చిండు. మనిషి అనే వ్యక్తి ముందుకొచ్చిండు. అలా ఎలా కొడతావు నువ్వు, నీకంటూ మర్యాద లేదా, నువ్వంటే నాకు ఏం నచ్చట్లేదని అభిజిత్ గారు, బిందు మాధవి గారు ఇక అలా చాలామంది చెప్పారు. అయినా సరే ఆయన నీళ్ళు పోస్తా అని అన్నాడు. ఫస్ట్ అదే మాట అన్నాడు, తర్వాత కూడా అదే మాట అన్నాడు. సరే అక్కడితో ఆట అయిపోయింది. రెండో టాస్క్ వచ్చేసి ఊర్మిళ అండ్ నాగా ఇద్దరు ఆడారనమాట. ఇక్కడ నిజాయితీ వల్ల ఈయన నాగా అనే వ్యక్తి సెలెక్ట్ అయ్యారు. అసలు బేసిక్గా గేమ్ అయినా సరే ఊర్మిళ చాలా ఫాస్ట్గా, స్టైలిష్గా, ర్యాంప్ వాక్ లాగా ఏది చేసినా చలనం లేని మంచిది. అంటే ఏదంటారు, ఉత్సాహం లేదు. ఏదైనా సరే మనం ఆత్రం చెయ్యాలి, అసలు బాడీ ఒక్కొక్కరు ఎలా ఉంటుంది, చేసినా చేయకపోయినా హడావిడి అది ఉంటుంది. ఈమె దగ్గర ఏం లేదు, ఫాస్ట్గానే ఉంది కదా, ఫాస్ట్గానే ఉంది పిల్ల, అందుకనే నేను సెలెక్ట్ కాలేదు బేసిక్గా ఒక మాట చెప్పాలంటే. శ్రీతేజ అండ్ ఈయన ఎవరిని సెలెక్ట్ చేసి వ్యాక్స్ తీయడానికి ఎవరు సెలెక్ట్ చేసుకుంటారంటే మనీష్. దాని తర్వాత షాకిబ్ వచ్చిండు. తను ఎందుకు సెలెక్ట్ చేసుకోరు, నన్ను పిలవచ్చు కదా భయ్య, ఇటు చెప్పావు కదా డార్లింగ్ నువ్వు అని అన్నాడు. బట్ ఈయన నాగాని సెలెక్ట్ చేసుకున్నాడు అనమాట. నాగాని సెలెక్ట్ చేసుకున్నాడు అనమాట. కొంచెం గొడవాడిండాడ, అక్కడ అయిపోయింది. నాగా శ్రీచేత ఎవరు ఏమి కాలేదు. బట్ ఇక్కడ అక్కడితో ఆ టాస్క్ అయిపోయింది అనమాట. మూడోది. నాలుగోది వచ్చేసేసి ఇక్కడ ఫోన్ పగలగొట్టుకోవాలి. డాక్టర్ నిఖిత అండ్ షాకిబ్ వీళ్ళిద్దరు అనమాట. ఈయన పటాపట ఫోన్ ఎందుకు పగలగొట్టావంటే ఛాన్స్, ఒక్క ఛాన్స్ రాకుండా ఉంటుందా నాకు అనేసి ఛాన్స్ కోసం ఫోన్ పగలగొట్టేసిండు. అయినా ఒకటి జడ్జిమెంట్, మనం ఆర్గ్యూ చేస్తుంటే నీకు ఎలాగో వచ్చేది కదా, నువ్వు ఆర్గ్యూ చేసే మనసు నీకు ఉంది కదా, మాట్లాడే ధైర్యం నీకు ఉన్నప్పుడు మాట్లాడుంటే పోయే, ఫోన్ కూడా పగలకుండా ఉండే. బట్ ఈ పాపని, డాక్టర్ పాపని అనవసరంగా ఏదో కొంచెం క్రాక్ వచ్చింది వదిలేయొచ్చు కదా, మళ్ళీ పేల్పించి మళ్ళీ ఫోన్ కవర్లో వేసి మళ్ళీ పచ్చడి పచ్చడి చేపించారు. అది పక్కడ బాగలేదు అనిపించింది నాకైతే బేసిక్గా. మీరేమంటారు అది కూడా కామెంట్ చేయండి. జడ్జిమెంట్ విషయంలో వస్తే జడ్జిమెంట్ సగం రాంగ్ ఉంది, సగం రైట్ ఉంది. ఈ డాలియాది నాకు అస్సలు నచ్చలేదు. నిన్న జరిగిన తప్పుకి ఇవ్వాలంటే సరే నువ్వు ఆడినా ఆడకపోయినా ఎవరో ఒకరు ఉంటారు కదా, బేసిక్గా వాళ్ళు మార్చుకుంటారు కదా. కొంతమంది అంటున్నారు డాలియా నిన్న చేసింది ఇవాళ ఏం చేయలేదు, నిన్న అన్ఫేర్ గేమ్ ఆడారు కదా అందుకని ఇవాళ సెలెక్ట్ చేసిర్రు కదా అని అంటున్నారు. నిన్న ప్రియా శెట్టి గారు కొంచెం రాంగ్ మిస్టేక్ చేసి గెలిచిర్రు. సరే అది అప్పుడు అంతమంది కళ్ళని కప్పుబుచ్చి ఎలా ఆమె గెలిచింది అనేది అప్పుడు చూసుకోవాలి. ఇవాళ మంచిగా శ్రీతేజ బాగానే ఆడింది కదా, అంటే మాట్లాడితేనే ఉండాలి, సైలెంట్గా కూడా గేమ్ ఆడొచ్చు. ఎవరి టాలెంట్ వాళ్ళది భయ్యా, ఎవరిని ఇక్కడ మనం జడ్జ్ చేయలేం కదా బేసిక్గా ఒక మాట చెప్పాలంటే. బట్ ఓకే, చాలామంది డాలియా కరెక్టే అని అంటున్నారు. బట్ నేను ఎక్కడైతే శ్రీతేజ ఉంటే బాగుండేదేమో అని అనిపించే. అండ్ ముందుకు వచ్చిండు కదా ఆయన సెలెక్ట్ చేసి. కాకపోతే ఇక్కడ ఈయన చేసుకున్న మిస్టేక్ ఎక్కడ అంటే షాకిబ్ ఇద్దరు కాన్వర్ చేసేటప్పుడు ఈయన సైలెంట్గా ఉండు, ఈ సైలెంటే కొంచెం మైనస్ అయింది ఈయనకి, అదే అనిపించే అనమాట. మీరేమంటారు దీనికి కంపల్సరీ కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో అంతా మీకు ఫుల్గా ఎలా అనిపించింది కూడా కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్కి అయితే షేర్ చేసేయండి.